ఉగాది అనంగానే తర్వాత వచ్చే 50 పైచిలుకు పెద్ద పండగలకి ఆరంభ పండగ యుగ ఆది. యుగం ఎప్పుడు ఆరంభమైంది అని చెప్పుకోవడానికి యుగ ఆది అని లెక్క వేస్తాం. అయితే ఈ యుగాది అనేటటువంటి పండగ సౌరమాన సంప్రదాయం ప్రకారము, బార్హస్పత్యమానం ప్రకారము, అలాగే చాంద్రమానం ప్రకారం కొంచెం కొంచెం మార్పులతో ఉంటుంది. మనకి గుజరాత్ ప్రాంతం వాళ్ళకి, మహారాష్ట్ర వాళ్ళకి, కర్ణాటక వాళ్ళకి ఇది ప్రత్యేకంగా యుగాది, చైత్రశుద్ధ పాడ్యమిని యుగాదిగా మనం పాటిస్తూ ఉంటాం. ఈ యుగాదికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటయ్యా అంటే దీనికి ఒక పేరు ఉంటుంది. ఎవరు అధిపతి, రాజెవరు, మంత్రి ఎవరు, ఎంత సస్యం రాబోతోంది, ఏం జరగబోతోంది, ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది అని పూర్వము అనేక సంవత్సరాల యొక్క డేటా అంతా తీసుకొని అదంతా క్యాలిక్యులేట్ చేసి దాన్ని ఇప్పుడున్నటువంటి సంవత్సరంతో పోల్చుకొని ఈ రాజు వీళ్ళందరినీ లెక్క వేసుకొని మనకి ఈ సంవత్సరం ఎన్ని కుంచెలు వర్షం పడుతుంది, ఎలాంటి ధాన్యం బాగా పండుతుంది అనేటటువంటి ఒక అసెస్మెంట్ దాని ద్వారా చేసుకొని అద్భుతంగా మన పూర్వీకులు వాళ్ళ యొక్క పంచాంగ గ్రంథాల్లో ఈ విషయాలు తెలియపరిచేవాళ్ళు. అయితే ఈ యుగాది నాడు చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. ప్రతిగృహ ధ్వజారోహణము అంటారు. ప్రతి ఇంటి మీద ఒక అద్భుతమైనటువంటి ధ్వజాన్ని పెట్టాలి అని చెప్తారు. ఈ ధ్వజాన్ని అనేటటువంటిది మనం ఏర్పాటు చేసుకొని అందరికీ ఆ ధ్వజం అనేది ఉండాలి. గుర్తుంచుకోండి, ఎవరు ధ్వజాన్ని పెడతారో, ఎవరు జెండాని పెడతారో వాళ్ళ ఇంటి మీద, అంటే జాతీయ జెండా కాదు నేను చెప్తోంది, ఒక కాషాయపు జెండానో ఒక ఆంజనేయ స్వామి వారిదో, ఎందుకంటే మళ్ళీ జాతీయ జెండా ఎగిరేయాలి అంటే కొన్ని సమయాలు సందర్భాలు ఉంటాయి. అలా కాకుండా చక్కగా ఏదైనా కాషాయమో లేకపోతే మనకి ఎప్పుడూ ప్రపాదానంలో చేసే ఈ అద్భుతమైన జెండా వందనం ఏది చేస్తామో దాంట్లో బ్రహ్మాండంగా నిర్వహించుకోవాలి. ఇక రెండోది తైలాభ్యంగ స్నానం. తైలంతోటి చక్కగా మనం మొత్తం ఒంటి నిండా తైలం పట్టించి శిరస్నానం, అభ్యంగ స్నానము అనేటటువంటిది ఆచరించాలి. ఆచరించిన తర్వాత నూతన వస్త్రధారణ, కొత్త వస్త్రాల్ని ధరించాలి. ఛత్రచామరాల్ని ఆ రోజు తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి. వచ్చినటువంటి వాళ్ళకి ఛత్రము చామరం అంటే గొడుగు, మనకి విసురుకుండేటువంటి విసనకర్ర, ఈ రెండు కూడా ఇవ్వాలి. ఈ ఎండాకాలం నుంచి గాలి స్తంభిస్తుందయా, కొంచెం విసురుకుంటూ శరీర తాపాన్ని పోగొట్టుకోండి అనే విషయాన్ని చెప్పేట్టుగా మనం ఆ ఏర్పాటు చేసుకోవాలి. ఇక దమనేన బ్రహ్మ పూజనం. దమనము అనేటటువంటి ఆకు, మరువము దమనము అని మనం వింటాంగా, ఈ దమనము అనేటటువంటి ఆకుతోటి బ్రహ్మదేవుడికి ప్రత్యేకంగా పూజ చేయాలి. తర్వాత సంవత్సరేష్ఠి అనేటటువంటి ఒక అద్భుతమైన యాగం ఉంటుంది, అన్నిటినీ శాంతి చేసేటటువంటిది. ఆ యాగము అనేటటువంటిది నిర్వహిస్తే చాలా మహత్తరమైనటువంటి ఫలం ఉంటుంది అని చెప్తారు. నింబకుసుమ భక్షణం. కొంతమంది ఏమో చ్యూతములని, చ్యూత భక్షణము అని చెప్తారు. నింబకుసుమ భక్షణం అంటే మామిడి ఆకులు, మామిడి కానీ లేదు నింబకుసుమ అని చెప్తారు. మనకేమో చక్కగా షడ్రసోపేతంగా 6 రుచులు కలిసి వచ్చేట్టుగా అలా కాస్త పులుపు ఉండాలండి, కొంచెం వగరు ఉండాలండి, కాస్త చేదు కూడా తగులుతూ ఉండాలండి, కొంచెం తీపి ఉండాలి, కొంచెం కారం ఉండాలి, లవణమయంగా ఉండాలి. ఇది షడ్రుచులు అంటాం. ఈ షడ్రసోపేతంగా మనం ఉగాది పచ్చడి అని చేసుకొని ఉదయాన్నే ఆ కాలానికి పూజ చేసుకునేటువంటి పండగ ఉగాది. ఉగాది అంటే ఏమిటండి? గ్రహాలు, కాలము, సమయము, తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, వీటన్నిటినీ చెప్పేటటువంటిది మనకి తిథి. కాబట్టి అలాంటి పంచాంగానికి పూజ చేసుకోవాలి. ఈ పంచాంగానికి పూజ చేసుకొని అక్కడ పెట్టినటువంటి నింబకుసుమ భక్షణం, ఆ వేప పువ్వు పచ్చడి అని పిలుస్తాం మనం, వేప పువ్వు పచ్చడి అనేటటువంటిది తీసుకోవాలి. ఇంకా పంచాంగ పూజ, పంచాంగ పఠనము ఇవన్నీ కూడా మనం పూర్తి చేసుకున్న తర్వాత ప్రపాదానము అంటే కుండలలో నీళ్లు పెట్టి వచ్చేటటువంటి బాటసారులకి, ఇంటికి వచ్చే వాళ్ళకి చల్లటి నీళ్ళు ఇవ్వడానికి కొత్త కుండల్ని మనం ప్రపాదానము అని వాటిల్ని దానము అనేది ఇస్తూ ఉండాలి అని చెప్తారు. అలాగే మనకి ఒకటి రెండు కాదండి, ఈ సందర్భంలో అనేకమైనటువంటి విషయాల్ని తెలియపరిచారు. రాజదర్శనము అనేటటువంటిది చాలా ప్రత్యేకంగా తెలియపరిచారు. రాజుని దర్శించుకోవాలి. మనకి ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రినో, ఆ రాష్ట్రం యొక్క గవర్నర్ గారినో, లేదు దేశ ప్రధానినో, అన్నిటికంటే ముఖ్యంగా మన దేశానికి సంబంధించినటువంటి ఆ ప్రెసిడెంట్ గారినో ఎవరో ఒకళ్ళని మనం తలుచుకొని వాళ్ళని ఒక్కసారి దర్శనం చేయాలి అని చెప్తారు. ప్రత్యక్షంగా చేయగలిగే వాళ్ళు ప్రత్యక్షంగా చేస్తారు, లేని వాళ్ళు మామూలుగా చేస్తారు. కాబట్టి ఈ విధంగా ఇక ఇప్పటి నుంచే వసంత నవరాత్రులు అనేటటువంటివి మనకి ఆరంభమవుతాయి. ఈ వసంత నవరాత్రుల్ని చక్కగా చేసుకొని 9 రోజుల పాటు పండగగా చేసుకొని చివరికి మనం శ్రీరామనవమి అనేటువంటిది విశేషంగా రాముడి యొక్క జన్మదినాన్ని కూడా జరుపుకుంటాము. కాబట్టి ఇది చాలా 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 మహత్తుతోటి కూడినటువంటిది. ఇక పంచాంగ పూజలో మనం గుర్తుంచుకోవాల్సింది తిథి అనేటటువంటిది. తిథి అనేటటువంటిది ఎవరు పాటించాలయ్యా అంటే మనకి ఎవరైతే సంపదలు కావాలి అని కోరుకుంటారో, ఈ సంపద కావాలి అనుకునే వాళ్ళు తిథి అనేటటువంటి దాన్ని జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. తర్వాత వారం ఎవరిని కోరుకోవాలి అంటే ఎవరు దీర్ఘమైనటువంటి ఆయుష్ కావాలని కోరుకుంటారో వాళ్ళు ఆయుష్ కోసం వారాన్ని చూసుకోవటము అనేది కావాలి. ఇక పాపం నుంచి మనకి విముక్తి కావాలి అంటే పాప విముక్తి కోసం చూడాల్సినటువంటిది నక్షత్రము అని మనకి చెప్తారు. ఇక రోగాల నుండి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే రోగాల నుంచి బయటపడాలి అనేటటువంటి వారు యోగాన్ని ఆశ్రయించాలి. చేసినటువంటి అన్ని పనుల యందు విజయం కావాలి అని కోరుకుండే వాళ్ళు ఎప్పుడైనా కరణము అనేటటువంటి దాన్ని పట్టుకోవాలి. కాబట్టి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అనేది చెప్తారు. ప్రతివాడికి సంపద కావాలని ఉంటుంది, దీర్ఘాయువు అనేటటువంటిది కావాలని ఉంటుంది, పాపం నుంచి నాకు విముక్తి కావాలి అని కోరుకోనటువంటి వాడు ఉండనే ఉండడు. ఆ తర్వాత రోగాలన్నీ దూరం కావాలి అని కోరుకోని వాడు ఉండడు. ఈ నాలుగిటితో పాటుగా విశేషంగా అన్ని పనుల్లో విజయం కావాలి అని కోరుకుంటారు. అందుకని పంచాంగ పఠనం చేసి పంచాంగ పూజ చేసుకొని ఈ నింబ కుసుమ భక్షణము అనేటటువంటిది చేస్తే అనారోగ్యాల నుంచి దూరం అవుతారు, దీంట్లో అనుమానం లేదు. కాబట్టి యుగాది అనేది విక్రమాదిత్య శకము అని మనకి నర్మదా నదికి అవతలంతా విక్రమాదిత్య శకము, విక్రమార్క శకము అంటారు. విక్రమాదిత్యుణ్ణి తలుచుకుంటూ ఉంటారు. అది దాటిన తర్వాత మనకందరికీ శాలివాహన శకము. శాలివాహన శకం ఎక్కడి నుంచి అయ్యా అంటే ఈ నర్మదా నది యువతల ఇటుపక్క వాళ్ళందరికీ కూడా శాలివాహన శకం. కాబట్టి అలా శకాల వల్ల కూడా ఈ యుగాది పండగల్లో చిన్న మార్పు ఉందని. యుగాది కొంతమంది ఇప్పుడు మనమందరం చైత్రంలో చేసుకుంటాం, కొంతమంది చక్కగా వైశాఖ మాసంలో చేస్తారు, ఇంకొంతమంది కార్తీక మాసంలో చేస్తారు, అలా మాఘమాసంలో కొంతమంది చేసుకుంటారు. ఏది ఏమైనా యుగ ఆది అనేటటువంటిది మన అన్ని పండగలకి మూలమైనటువంటి పండగ. ఈ పండగని విశేషంగా మనమందరము జరుపుకోవాలి. ఈ పండగే మనకి ఈ సంవత్సరం మొత్తానికి నాంది. కాలాన్ని పూజించుకోవాలి, కాలకాలుణ్ణి పూజించుకోవాలి. కాలము అనేటటువంటిది ఎవడి ఆధీనంలో ఉంటుందో వాడి అనుగ్రహం కావాలి అన్న కాలాన్ని పూజించాల్సిందే. కాలమే మనల్ని శాసించి నడిపేది. కాలానికి గుర్తు ఈ యుగాది పండగ. కాబట్టి ఇలాంటి ఉగాది పండగ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.